నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు telangana రాష్ట్రంలో కీలకంగా మారినటువంటి case phone tapping case. So ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకటి శ్రవణ్ రావు, రెండోది ప్రభాకర్ రావు. సో ఇప్పుడు ప్రభాకర్ రావుకి ఇప్పటికే అఫెండర్గా కొంత కోర్టు తేల్చినటువంటి నేపథ్యంలో ఇక నెక్స్ట్ శ్రవణ్ రావు. సో ఇప్పుడు శ్రవణ్ రావు ఇప్పటికే phone tapping అంశంలో కొంత ఆయన అనేక అంశాలు అనేక సందర్భాల్లో విచారణ ఎదుర్కొన్నారు. సుప్రీము, హైకోర్టు ఇట్లా కొంత వాళ్ళ గైడెన్స్లో ముందుకెళ్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఆల్ ఆఫ్ సడన్ ఎవరు ఊహించినటువంటి విధంగా శ్రవణ్ రావును ఒక ఫ్రాడ్ చేశారన్న ఒక కేసులో శ్రవణ్ రావును అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు శ్రవణ్ రావుని కస్టడీకి తీసుకుంటే శ్రవణ్ రావు చెప్పేదేంటి? మరి ఇప్పుడు ఇదే శ్రవణ్ రావు చేసినటువంటి ఏదైతే మోసం కేసులో ఇప్పుడు ఈడీ కూడా ఎంట్రీ ఖాయమా అన్న చర్చ ప్రచారం సాగుతోంది. మరి ఆ ఒక్కరోజు కస్టడీలో శ్రవణ్ రావు ఏం చెప్పబోతున్నారు అంటే అధికారులు వేసే ప్రశ్నలు ఏంటి, నిందితులు ఇచ్చే సమాధానం ఏంటి, ఐరన్ ఓర్ చీటింగ్ కేసులో మనీ లాండరింగ్ నిజంగానే జరిగిందా, మరి ఈడీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా, బినామీ కంపెనీల నుంచి దాదాపుగా ముప్పై కోట్ల ట్రాన్స్ఫర్ ఎట్లా జరిగింది, అది కూడా ఇండియాకు వచ్చే ముందే ఇదంతా జరిగిందా, మరి ఈడీ రంగంలో దిగితేనే వందల కోట్ల లెక్కలు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయా, మరి ఏడాది క్రితం ఏర్పడినటువంటి వైష్ణవి ఇన్ఫ్రో శాండ్స్లో డైరెక్టర్గా డైరెక్టర్లను గుర్తించారా, అరెస్ట్ కాకుండా చూసుకుంటామని చేతులెత్తేసింది ఎవరు, సో ఓ క్లబ్ అడ్డాగా చేసుకున్నటువంటి వ్యవహారంలో ఇదంతా కూడా లాబింగ్ జరిగిందా, మరి సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా, మరి నిందితులందరూ కూడా బెయిల్ కోసం ట్రై చేస్తున్నారా, ఇప్పుడు phone tapping ఫైల్ మళ్ళీ కదిలే పరిస్థితిలో ఈ కేసు ఈడీ ఎంటర్ అవడం కొంత సంచలనంగా మారుతుంది. మొత్తం మీద ఇప్పుడు phone tapping case అయితే సంచలనం రేపినటువంటి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి శ్రవణ్ రావు ఈ మధ్య చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. మరి సిసిఎస్ పోలీసులు తాజాగా ఒకరోజు కస్టడీకి కూడా ఆయన తీసుకున్నారు. మరి ఐరన్ ఓర్తో లాభాలు వస్తాయని ఎంతో మందిని బురిడి కొట్టించినటువంటి శ్రవణ్ రావు ఈ ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే మరి ఆ ఆరోపణలు ఎదుర్కోవటం, మరోవైపు కోట్లు దండుకున్నట్లుగా కూడా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక కంపెనీలో డైరెక్టర్ ఫిర్యాదుతో అరెస్టు అయినటువంటి శ్రవణ్ రావు చిట్టా ఒకటొకటిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాను హైదరాబాద్ చేరుకునే రెండు రోజుల ముందు మార్చ్ ఇరవై ఏడున బినామీ కంపెనీల నుంచి వైష్ణవి కొంత ఫెర్రో శాండ్స్ ప్రైవేట్ లిమిటెడ్, కొంత టెస్కో ముప్పై కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇందుకు ఇన్రిథమ్ ఎనర్జీ నుంచి పది కోట్లు ఎకోర్ ఇండస్ట్రీకి కూడా వెళ్ళాయి. అక్కడ ఇరవై కోట్లు జమ అయి ముప్పై కోట్లుగా ఏడాది క్రితం ఏర్పడినటువంటి కంపెనీకి వచ్చాయి. సో ఇప్పుడు మైనింగ్లో మస్తు లాభాలు ఉంటాయని అందరికీ తెలుసు, కానీ బ్లాక్ మనీని వైట్గా మార్చేందుకు కూడా ఇది పనికొస్తున్న వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఇది అర్థమవుతుంది. సో ఇప్పుడు పది కోట్ల ముడి సరుకును కొంత ఇన్రిథమ్ కొనుగోలు చేయాలంటే ఇరవై వేల టన్నుల ముడి సరుకును కొంత ఎకో నుంచి కూడా కొనుగోలు చేయాలి. మరి ఈ కంపెనీ తన యాజమాన్యానికి సిస్టర్ సంస్థల మాత్రమే నగదు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మరో కంపెనీకి ముప్పై కోట్లు బదిలీ చేయడం పైన ఇప్పుడు అనుమానాలకు తావిస్తుంది. దాదాపుగా పది కోట్ల పెట్టుబడి పెట్టిన ఏడాదికి ఆ కంపెనీ ఆ తర్వాత డైరెక్టర్స్గా జాయిన్ అయినటువంటి ఇద్దరు తెలుగు వాళ్ళు శ్రవణ్ అట్లాగే అజయ్ ఉప్పంగికి ఎలాంటి లావాదేవీలు ఉన్నాయో సీసీఎస్ పోలీసులు ఇప్పుడు శ్రవణ్ రావు నుంచి ఆరాధిస్తున్నటువంటి సమాచారం. అయితే కోట్లాది రూపాయలని కొంత మైనింగ్లో పెట్టుబడులు పెట్టించినటువంటి శ్రవణ్ రావు వివిధ కంపెనీల్లో లావాదేవీలకు లెక్కలు లేవని తెలుస్తుంది. ఓ మాజీ మంత్రి వద్ద ఉన్నటువంటి బ్లాక్ మనీని వైట్ చేసేందుకే అనేక ఆర్థిక పన్నాగాలు పన్నినట్లుగా కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరి వివిధ కంపెనీలకు మనీ లాండరింగ్ జరిగినట్లుగా సీసీఎస్ విచారణలో బయటపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఈ ఎఫ్ఐఆర్ ఆధారితంగా ఈడీ ఎంట్రీ అవుతుందా? బినామీ పేర్లపై కొత్త కొద్ది రోజుల్లోనే మోసాలకు పాల్పడినటువంటి డబ్బును ఎట్లా ట్రాన్స్ఫర్ చేసి కంపెనీలు అంటూ కూడా కలరింగ్ ఇచ్చింది తేలుస్తారన్నది కొంత ఇంట్రెస్టింగ్గా మారుతోంది. ఇక్కడే ఫిర్యాదు చేశారు. మరి కొంత ఈ చీటింగ్ కేసులో మాత్రమే చూస్తానని హైదరాబాద్ పోలీసులు తమ ఆస్తిపాస్తులు లెక్కలు బయటకు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఈడీ రంగంలో దిగితేనే అన్నీ బయటకు వస్తాయని కూడా బాధితులు అందరూ కూడా పెద్ద ఎత్తున అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు జూబ్లీహిల్స్లో ఒక క్లబ్ నిర్వాహకులు శ్రవణ్ రావు కేసుని హ్యాండిల్ చేస్తున్నట్లుగా telangana రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. మరి phone tapping కేసులో కూడా అరెస్ట్ కాకుండా భారీగానే ముడుపులు తీసుకున్నారని నేరుగా శ్రవణ్ అతని స్నేహితులతో చెప్పినట్లుగా తెలుస్తుంది. అంటే తాము సామాజిక వర్గం కాబట్టి ఈ కేసులను ఫాలో అప్ చేస్తున్నామని వారంతా హామీ ఇచ్చినట్లు కూడా శ్రవణ్ రావు అన్నట్లు సమాచారం. మరి ఇప్పుడు ఇదే చీటింగ్ కేసులో ఏప్రిల్ ఇరవై ఐదున కొంత ఆయన రావటం, అరెస్ట్ అవటం, మరి మే పదమూడున విచారణకు పిలిచినంత వరకు కూడా తాను అరెస్ట్ కానని ఆ సామాజిక వర్గం కాపాడుతుందని ఒక నమ్మకంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇదే ధీమాగా ఉన్నట్లు ఇటీవల కొంత ములాఖాత్లో కలిసినటువంటి వారితో కూడా అన్నట్లు సమాచారం. మరి ఇప్పుడు తాజా విచారణలో పోలీసుల పాత్రను కొంత డిసైడ్ చేసి ఆ క్లబ్ నిర్వాహకుడు హామీని పంచుకోవడంలో జూబ్లీహిల్స్లో కొత్త కలవరం మొదలైనట్టుగా ఆ సర్కిల్స్లో టాక్ వినిపిస్తుంది. మరి ఇప్పటికే శ్రవణ్ రావు భార్య స్వాతి దాదాపుగా యాంటిసిపేట్ బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. మరోవైపు మిగతా నిందితులు కూడా చాలామంది ఉమామహేశ్వరరావు కానీ అట్లాగే వేదమూర్తి కానీ ఇట్లా కొంతమంది కర్ణాటక కోర్టులో కూడా ట్రాన్సిట్ బెయిల్ అప్లై చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ప్రధాన నిందితుడిని కస్టడీ పూర్తి అయిన తర్వాత మిగతా నిందితుల్ని విచారించి మైనింగ్ మాఫియా వెనుక బ్లాక్ మనీ దందాను బయట పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో ఇప్పుడు బినామీ కంపెనీల వ్యవహారం ఏంటో తేలుస్తారా, లేకుంటే వందల కోట్ల పెట్టుబడుల రూపంలో తీసుకుని వివిధ కంపెనీల్లో పంపిస్తున్నటువంటి వ్యవహారాన్ని పసిగట్టే అవకాశాలు ఉన్నాయా? మరి దే కొంత ఇట్లాంటి వ్యవహారాలను ఈడీ ఖచ్చితంగా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు phone tapping అంశం కూడా కొంత కుదేలు చేస్తున్నటువంటి నేపథ్యం, ఇప్పటికే ప్రభాకర్ రావుని అఫెండర్గా ప్రకటించినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు కర్ణాటకలో మైనింగ్ బినామీ కేసుల్లో కూడా ఈడీ ఎంట్రీ అయ్యేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఈడీ శ్రవణ్ రావుకు సంబంధించినటువంటి ఈ కేసులో కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా? ఎందుకంటే పెద్ద ఎత్తున ఇస్తారనే చర్చ జరుగుతోంది, ఈడీ ఎంట్రీ ఇస్తుందని కూడా చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈడీ ఎంట్రీ ఇస్తే, మరోవైపు phone tapping అంశం కదిలితే ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శ్రవణ్ రావు ఎటువంటి గుట్టు విప్పే అవకాశం ఉంటుంది? మరి ప్రభాకర్ రావు కూడా వచ్చే నెలలో ఖచ్చితంగా ఇప్పటికే ఒక డెడ్ లైన్ విధించినటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావు కూడా వస్తే మరి phone tapping అంశంలో కీలక ముద్దాయిలు, కీలక నాయకులు ఖచ్చితంగా ఎవరు ఆదేశాలతో ఇదంతా జరిగిందో బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో మీరు కూడా phone tapping అంశంలో నెక్స్ట్ ఏం జరగబోతుంది మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.